హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు నేను మంచి రెసిపీతో వచ్చానమాట. అదేంటంటే రాగి సంగటి. రాగి సంగటి చాలా మంచిది కాబట్టి హెల్త్కి ఎంత చాతగాని వాళ్ళైనా సరే ఈ రాగి సంగటిని అయితే చక్కగా చేసేసుకోవచ్చు. వేడిగా ఉందన్నమాట, బాగా వేడిగా ఉంది. వేడిగా ఉన్నప్పుడు మనకు కొంచెం ముద్ద రావాలంటే కష్టం కాబట్టి ఇలా కొంచెం ఇలా ఇలా వేడి ముద్ద చేసుకున్నాం అనుకోండి, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఎంత చేతగాని వాళ్ళైనా సరే ఈ రాగి సంగటిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ రాగి సంగటి అయితే ఎలా చేయాలో మీకు ఈ వీడియో మొత్తం చూపిస్తాను. అలాగే దీని కాంబినేషన్ ఏంటంటే నేనైతే మటన్ చేశాను అనమాట. మటన్ వండాను. మటన్తో ఈ సంగటి తిన్నామనుకోండి చాలా అంటే చాలా బలం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఈ మటను రాగి సంగటి అనేది నేనైతే చేశాను అనమాట. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే షేర్ కూడా చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి మీకు ఈ రాగి సంగటి ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తానన్నమాట. ఈ రేషన్ బియ్యాన్ని అయితే నేను ఒక గంట 2 గంటల క్రితమే నేను నానబెట్టాను అనమాట. సంగటికి ఒక ఇద్దరు ముగ్గురు మనుషులకు సరిపోయే రైస్ అనమాట. ఏంటంటే ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ నిండా రైస్ వేసుకొని కడిగి నానబెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాము. రైస్ని అయితే మనం స్టవ్ మీద పెట్టేసాం కదా, మూత కూడా పెట్టాను అనమాట. మూత పెట్టేస్తే మనకు తొందరగా రైస్ అనేది ఉడికిపోతుంది. ఈ రైస్ని అయితే మెత్తగా ఉడికించుకోవాలి. బాగా మెత్తగా మనం అన్నం మెతుకు పట్టుకుంటే మెత్తగా అయిపోవాలన్నమాట. అలా ఉడకబెట్టేసుకోవాలి రైస్ని. ఇంకా ఉడకాలి. మనకి రైస్ అయితే బాగా నానబెట్టుకోవటం వల్ల మనకి తొందరగా అయితే ఉడికిపోయింది అనమాట. మీరు ఈ రేషన్ బియ్యం ప్లేస్లో మసూరా బియ్యం అయినా వేసుకోవచ్చు. చూడండి, రైస్ అయితే చిదివినట్టు అయిపోయింది కదా. ఇలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఉడికిన తర్వాత ఒక స్పూన్ అయితే నేను గీ అయితే వేసుకుంటున్నాను. ఈ గీ వేయటం వల్ల ఏంటంటే మనకి సంగటి అనేది సాఫ్ట్గా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ గీ వేసిన తర్వాత మంటని కొంచెం సిమ్లో పెట్టేసుకొని మనం ఒక గ్లాస్, ఏ గ్లాస్ అయితే రైస్ మనం కొలత తీసుకుంటామో, టీ గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, టీ గ్లాస్తోనే ఒక 4 గ్లాసులు రాగి పిండిని తీసుకోండి. అదే ఒక పెద్ద గ్లాస్తో తీసుకున్నారనుకోండి కొలతలు, పెద్ద గ్లాస్తో రైస్ ఒక గ్లాస్ తీసుకుంటే పిండిని ఒక 4 గ్లాసులు రాగి పిండి తీసుకోవాలి. కొంచెం చాలామంది ఏంటంటే రైస్ తక్కువ వేసుకుంటారు, కొంతమంది పిండి తక్కువ వేసుకుంటారు, ఎక్కువ వేసుకుంటారు. అలా కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవడంలో ఉంటుంది అనమాట. నేనైతే ఒక టీ గ్లాస్కి ఒక టీ గ్లాస్ రైస్కి 4 టీ గ్లాసులు రాగి పిండి అయితే ఇందులో వేసేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు సిమ్ములో మనం పిండిని అయితే ఉడకనివ్వాలి. మనం ఆ సిమ్ములో ఉడుకుతున్నప్పుడే అనమాట చక్కగా ఇలా ఉండలు లేకుండా కలిపేసుకోవచ్చు. లేదా స్టవ్ అయినా ఆఫ్ చేసేసుకొని మనం ఈ పిండిని అయితే చక్కగా ఇలా గెలుకుతారనమాట. గెలకటం అంటారు దీన్ని, సంగటి గెలకటం అంటారు కదా. అట్లా సంగటిని అయితే మెత్తగా బాగా స్మూత్గా గెలికేసుకొని మనకి సంగటి కొంచెం గట్టిగా అనిపించింది అనుకోండి, చూడండి కొంచెం గట్టిగా అనిపిస్తుంది నాకైతే. అంటే మనం ఇంకా మళ్ళీ ఒక 5 నిమిషాలు సిమ్లోనే పెట్టుకోవాలి కాబట్టి కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ పోసేసి చక్కగా మళ్ళీ చక్కగా గెలికేసుకొని సంగటిని అయితే మనం ఆ నెయ్యి వేయటం వల్ల ఏంటంటే మనకు అసలు దబరకైతే అసలు గిన్నెకి అస్సలు అంటుకోదన్నమాట ఈ రాగి సంగటి. మొత్తం ఇలా కలిపేసుకొని సిమ్ములో మూత పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి రాగి సంగటి అయితే రెడీ అయిపోద్ది. చూసారు కదా, మన రాగి సంగటి అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. కొంచెం చల్లారింది అనుకోండి ఇంకొంచెం గట్టిగా అవుద్ది. ఒక్కొక్కరు ఏంటంటే కొంచెం లూజ్గా ఇష్టపడతారు సంగటిని, ఒక్కొక్కరు ఏంటంటే ముద్దలాగా రావడానికి ఇష్టపడతారనమాట. మీ ఇష్టం అనమాట. స్టవ్ ఇప్పుడైనా ఆఫ్ చేసేసుకోవచ్చు, లేదా మాకు కొంచెం ఇంకొంచెం గట్టిగా రావాలి అనుకుంటే ఇంకొక 2-3 నిమిషాల వరకు సిమ్లో పెట్టేసి స్టవ్ మీద అలాగే పెట్టేసామనుకోండి గట్టిగా అయిపోద్ది అనమాట. అంతేనండి, ఈ రాగి సంగటి అయితే చక్కగా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.